హాయ్ అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. ఈరోజు రెసిపీ వచ్చేసి రోజు మొత్తము ఉపవాసం ఉండలేని వాళ్ళు ఉల్లిగడ్డ ఉల్లిపాయ లేకుండా పొడి పొడిలాడుతూ టేస్టీగా ఉండే saggubiyamkichdi. నేను ఫాస్ట్ ఉన్నప్పుడు ఈ సగ్గుబియ్యం కిచిడీనే చేసుకుని తింటాను, అదే మీతో షేర్ చేస్తున్నాను. ఈ saggubiyamkichdi కోసము ముందుగా ఒక బౌల్ సగ్గుబియ్యం తీసుకొని కనీసము 2 సార్లైనా శుభ్రంగా కడగాలి. ఎందుకంటే సగ్గుబియ్యం మీద పౌడర్ లాగా పిండి పిండిగా ఉంటుంది కదా, ఆ పిండి పోయే వరకు శుభ్రంగా కడగాలి. ఈ సగ్గుబియ్యం నానడానికి ఎక్కువగా వాటర్ కాకుండా సగ్గుబియ్యానికి సమానంగా ఉండేటట్లు మాత్రమే వాటర్ తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని కనీసం 2 గంటలైనా పక్కన పెట్టుకోవాలి. 2 గంటల తర్వాత చూడండి, సగ్గుబియ్యం ముత్యాల్లాగా నానిపోయాయి. బౌల్లో కాకుండా నేను ప్యాన్ మీద వేసి చూపిస్తాను చూడండి. చూడండి ముత్యాల్లాగా ఎలా ఉన్నాయో. సగ్గుబియ్యం మెత్తగా నానాలంటే తప్పకుండా 2 గంటలైనా నానబెట్టుకోవాలి. ఇలా సగ్గుబియ్యం నానిన తర్వాత khichdi చేసుకోవటానికి 10 మినిట్స్ కూడా టైం పట్టదండి. ఇప్పుడు ఈ కిచిడీలోకి ఒక బంగాళదుంప, 3 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ వేడైన తర్వాత 2 స్పూన్లు నెయ్యిని తీసుకున్నాను. నెయ్యి ప్లేస్లో ఆయిల్నైనా తీసుకోవచ్చు. ఈ నెయ్యి వేడైన తర్వాత కొద్దిగా పల్లీలను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర తీసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకుని యాడ్ చేయాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలని యాడ్ చేయాలి. ఈ బంగాళదుంప ముక్కలని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మేమున్న దగ్గర ఫాస్ట్ ఉంటే సేందా నమక్ని యూజ్ చేస్తారు. మరి మన వైపు ఏమంటారో తెలియదు. దీనిని రాక్ సాల్ట్ అని అంటారు అని విన్నాను. ఈ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం తీసుకోండి. మీరు కావాలనుకుంటే బాయిల్ చేసిన బంగాళదుంప ముక్కలనైనా తీసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేయాలి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. నాకు ముందుగా ఈ khichdi గురించి ఏమీ తెలియదండి. మా ఇంటి దగ్గర మా ఫ్రెండ్స్ ఫాస్ట్ ఉంటే ఇలా khichdi చేసుకుని తింటారు. నేను వాళ్ళ దగ్గర నుంచే నేర్చుకున్నాను. ఇప్పుడు ఉపవాసం ఉంటే తప్పకుండా మధ్యాహ్నము ఈ khichdi చేసుకుని తింటాను. ఇలా చేసుకుని తింటే పొట్ట ఫుల్లుగా ఉంటుంది. ఇలా 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నేను ఈ సగ్గుబియ్యం కిచిడీలో పల్లీలను కొంచెం డ్రై రోస్ట్ చేసి దీని పౌడర్ని కూడా వేస్తాను. మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కానీ పల్లీల పౌడర్ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని కచ్చా పచ్చాగా దంచుకోవాలి.
చూడండి, saggubiyam కొంచెం కలర్ చేంజ్ అయ్యి ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి. అప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని కావాలనుకుంటే కొంచెం సాల్ట్, 2 స్పూన్లు పల్లీల పౌడర్ని కూడా వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. పల్లీల పౌడర్ని వేసిన తర్వాత ఒక్క నిమిషము ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలను యాడ్ చేయాలి. ఈ కిచిడీని ఉపవాసం ఉన్నప్పుడే కాకుండా సాయంత్రము snacks గా చేసి తినొచ్చు. ఈ కిచిడీని చేసేటప్పుడు స్టవ్ ఫ్లేము మీడియం టు లోకి అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేయండి. ఈ రెసిపీ మీకు ఉపయోగపడుతుంది అని అనుకున్నా, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.